అసెంబ్లీ ఎన్నికల్లో కామారెడ్డి నియోజకవర్గం నుండి పోటీలో ఉన్న అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ను, ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఇద్దరిని ఓడించి విజయం సాధించిన బీజేపీ అభ్యర్థి కాటిపల్లి వెంకటరమణారెడ్డిని ఖమ్మం నగరం కొత్తూరులో శనివారం రాత్రి ఘనంగా సత్కరించుకున్నారు. ధంసలాపురం కొత్తూరు వాస్తవ్యులు బీజేపీ జిల్లా నాయకులు మందరపు ప్రభాకర్ రెడ్డి మరియు రెడ్డి సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు R T I retired officer Krishna Reddy, general secretary Surender Reddy తదితరులు ఖమ్మం పార్లమెంటరీ అభ్యర్థి తాండ్ర వినోదరావు గెలుపు కోసం ప్రచార నిమిత్తమై ఖమ్మం వచ్చిన కామారెడ్డి ఎం ఎల్ ఏ కాటిపల్లి వెంకటరమణారెడ్డిని ఖమ్మం నగరం పదహారవ డివిజన్ కొత్తూరులోని కందగట్ల ఫంక్షన్ హాల్కు రప్పించి పుష్పగుచ్చాలు, శాలువాలతో ఘనంగా సన్మానించుకున్నారు. ఈ సందర్భంగా వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ ఇరవై ఐదు సంవత్సరాల తన రాజకీయ ప్రస్థానాన్ని నిజాయితీగా వివరించారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం బీజేపీ పార్లమెంటు అభ్యర్థి తాండ్ర వినోదరావు తదితరులు పాల్గొన్నారు.
ఖమ్మంకి వచ్చిన తర్వాత ఇక్కడ మీరు కలుస్తామని చెప్పడం, మీరు కలవడానికి ఇంత రాత్రైనా తొమ్మిది గంటల దాకా ఎదురు చూస్తున్నందుకు నిజంగా నేను సంతోషిస్తున్నాను. నాది అదృష్టం అని కూడా చెప్తున్నాను. ఎందుకంటే అసలు నేను ఎవరో తెలియదు, ఎక్కడ ఉంటాననేది కూడా తెలియదు. గెలిచిన తర్వాత మీరు ఇద్దరిని ఓడగొట్టిండని చెప్పి గుర్తించవచ్చు తప్ప అంతకన్నా పెద్ద గొప్ప విషయం ఏం లేదు నా దగ్గర. కానీ ఇవాళ మీరు నా కొరకు ఇంత టైం ఇచ్చి మీరు ఇక్కడికి వచ్చి ఉండడం అనేది నాకు చాలా సంతోషం. ఏదున్నా రాజకీయాల్లో మార్పు కోరుతూ గత ఇరవై సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రాజకీయం అంటే డబ్బు, మద్యము, లేకపోతే అవకాశము, సంపాదన అనుకునే పరిస్థితిలో అది కాదు. రాజకీయం వేరు. ఆ రాజకీయం ప్రజల కోసం చేయాలా, ప్రజలకు మంచి జరిగేటట్టు ఉండాలా. ఎవరైనా సరే తను సంపాదించిన దానికి రక్షణగా, తన ఇంటోళ్లకు రక్షణగా, రేపు ప్రొద్దున ఏదైనా అవసరం ఉంటే ప్రజలకు డోర్ సర్వీస్ ఇచ్చే పరిస్థితిలో రాజకీయాలు ఉండాలని చెప్పి ఆలోచించే వ్యక్తిగా తొంభై తొమ్మిది నుంచి ప్రయత్నం చేస్తూ వచ్చాను.
ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది ఏళ్ళకు ఎమ్మెల్యే కావాలని వస్తే యాభై నాలుగు ఏళ్లకు ఎమ్మెల్యే అయ్యే పరిస్థితి వచ్చింది. మధ్యలో ముప్పై ఏడు సంవత్సరాలకు జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యాను. థర్టీ సెవెన్ ఇయర్స్కు జిల్లా పరిషత్ చైర్మన్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల ఆరులో కావడం జరిగింది. ఆ తర్వాత రాజకీయంగా ఎదుగుతాం, నేను అనుకున్నది సాధిస్తామనే ఆలోచన మీద పనిచేస్తూ పోయాను. కరప్షన్ లేకుండా, రాజకీయ నాయకుడు ఒక రూపాయి ఎవరి దగ్గర ఆశించకుండా, డబ్బు మద్యంతోనే ఓటు కొనకుండా, స్వచ్ఛందంగా ప్రజల మన్ననలతోని ప్రజలు అర్థం చేసుకొని ప్రజల కష్ట సుఖాలు ఇరవై నాలుగు గంటలు ఎంబడున్న వాళ్ళకు కులము మతము అనేది లేకుండా, బీదవాడు ధనికుడు అని లేకుండా ఒక మంచి చదువుకున్నటువంటి వ్యక్తులు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావాలా, హయ్యర్ ఎడ్యుకేషన్ కావాలా, విదేశాలకు పోయాలనుకునే కన్నా వ్యవసాయం చేసే రైతు కూలీ నుంచి మొదలు పెడితే మంచి ఉద్యోగం సంపాదించాలనుకున్న ప్రతి వ్యక్తి కూడా రాజకీయంలో ఉండి ఖచ్చితంగా ప్రజలకు సేవ చేసి రూపాయి కరప్షన్ లేకుండా తన కష్టం మీద తను బతుకుతూ అవసరం పడితే ఎవరైనా ఇంటికి వస్తే భోజనం పెట్టే పరిస్థితిలో ఉండాల రాజకీయం. కానీ రాజకీయం అంటే పది కార్లు, అన్ని వేలకు వేల బట్టలు, లక్షల సెల్ ఫోన్లు, కోట్ల రూపాయల ప్రాపర్టీలు, లక్ష పెట్టు కోటి కొట్టు అనే పరిస్థితిలో రాజకీయం అంటేనే క్యాలిక్యులేషన్. ఖద్దరు వేసుకున్న రోజే క్యాలిక్యులేషన్ మొదలుపెట్టి నేను ఇవాళ ఎంత ఖర్చు పెడుతున్నా, నాకు ఎంత ఖర్చు అవుతున్నది, రేపు పొద్దున ఎంత సంపాదించాలనే ఆలోచన మీదనే రాజకీయాలు మొదలైంది. ప్రజలు కూడా చదువుకున్న వాళ్ళు కూడా ఉద్యోగస్తులు కూడా అవతల వ్యక్తి నిజాయితీగా ఉన్నాడా లేడా, డబ్బు ఖర్చు పెట్టి హంగామా చేస్తే ఎక్కువ మందిని గ్యాదర్ చేసి ఎక్కువ మందిని డబ్బులు పెట్టి కొంటే గెలిస్తే రేపు పొద్దున ఎలా, మరి తిరిగి ఆయన ఎలా సర్వీస్ చేస్తాడు, ఎలాంటి పని చేస్తాడు, ఆ డబ్బు ఖర్చు ఒకవేళ ఉన్నా ఆ డబ్బు ఖర్చు ఎలా ఖర్చు పెట్టాలా, అది ప్రజలకు ఉపయోగపడేటట్టు ఉందా లేదా, మరి తాగుడు బుక్కుడికే ఖర్చు పెడుతున్నారా, దావత్లకే ఖర్చు పెడుతున్నారా, పార్టీలకు ఖర్చు పెట్టుకుంటా రాజకీయం చేస్తున్నారా అనేది ఎవరు ఆలోచించట్లేదు. ప్రజల్లో మార్పు రావాలంటే లీడర్లలో మార్పు రావాలి. లీడర్ మారాలని అంటే ప్రజల్లో ఉండాలి. ప్రజలు సముద్రంలాగా అది మొదలు పెడితే అయ్యేది కాదు. కనీసం లీడర్లలో మార్పు రావాలంటే ఫస్ట్ మనం మారి చూపెడదామని గత కొన్ని సంవత్సరాలుగా ప్రజల మధ్యన పనిచేస్తూ ఉన్నాం. రెండు వేల పదకొండు తర్వాత చైర్మన్ అయిపోయినాక ఆ చైర్మన్ ఉన్నప్పుడు కూడా జిల్లా పరిషత్ అంటే ఎంత పవర్ఫుల్, ఒక వ్యక్తి తెలిసిన వాడు ఉంటే సబ్జెక్ట్ ఉంటే అధికారులతో ఎలా పనిచేయించగలుగుతాడు, ప్రజలకు ఎంత దగ్గరగా ఉండొచ్చు అని ఎనిమిది వేల ఆరు వందల టీచర్లు ట్రాన్స్ఫర్లు ఉదయం పది గంటలకు స్టార్ట్ చేసి సాయంత్రం ఐదు గంటల వరకు మిట్ట మధ్యాహ్నం ట్రాన్స్ఫర్లు చేసి తెల్లందాకా ట్రాన్స్ఫర్లు కావు, ఉదయం అందరి ముందర ట్రాన్స్పరెంట్గానే ట్రాన్స్ఫర్స్ అయితే అనేది నిరూపించింది. అట్లాగే జిల్లా పరిషత్ ట్రాన్స్ఫర్లు కానీ, ఎంపీడీఓలు కానీ, సూపరింటెండెంట్స్ కానీ ఏదున్నా అది ట్రాన్స్పరెంట్గానే ఉంది. రోజు ఐదారు వందల మంది జిల్లా పరిషత్కు వచ్చి వారికి ఉన్న సమస్యలు చెప్పే పరిస్థితికి ఎదిగినాం ఐదు సంవత్సరాలు. ఇలా చేయడం వల్ల ఏం లాభం? పెట్టిన డబ్బులు కోట్ల రూపాయలు ఆస్తి అది. మనం ఉన్నన్ని రోజులు పవర్ ఉన్నప్పుడు ఎవరైనా మన గురించి మంచిగానే మాట్లాడతారు. అధికారం ఉన్నప్పుడు అందరూ కూడా ఎదురొస్తారు, నమస్తే పెడతారు. అవసరం పడితే ఆ వ్యక్తికి ఉన్నటువంటి అలవాట్లను గుర్తించి అడ్వాంటేజ్ కూడా కూడా తీసుకుంటారు. వాడి తాగుడు ఉంటుంది, వాడి పత్తాలు ఉంటుంది, ఇంకోటి ఇంకోటి ఏదైనా ఉంటుండొచ్చు, డబ్బాల్సి ఉంటుంది, ఖచ్చితంగా చూపెట్టని అడ్వాంటేజ్ తీసుకుంటారు. ఏ రోజైతే మనం ఓడిపోతామో ఆ రోజు ఉండదు. సపోజ్ ఒక మనిషి గెలిచిన తర్వాత పెళ్లికి వస్తున్నారు అనుకోండి, ఇయ్యంపూలు వియ్యంపూని కూడా వదిలేసి గేట్ కాడ నిలబడి ఆ ఎమ్మెల్యే వచ్చేదాకా వెయిట్ చేస్తారు, ఆ మంత్రి వచ్చేదాకా వెయిట్ చేస్తారు. తోలుకొని అందరు ఉండగా నొక్కేసి పోయి పిల్ల పిల్ల దగ్గర ఫోటోలు దిగి వీళ్ళందరినీ తీసుకొని ఎంబడొచ్చిన వంద మందికి కూడా భోజనాలు పెట్టి ఏదో గొప్పదైందని అనుకుంటారు. మామూలుగా అతను ఓడిపోయింది అనుకోండి, ఓడిపోయిన తర్వాత ఫోన్ చేస్తే ఎవరు రెస్పాండ్ కాదు. ఏడున్న వాళ్ళు అంటే అన్న నేను జైలు ఉన్నా, అన్న నేను ఊర్లో లేను, అన్న నేను దూరం ఉన్నా అంటాడు. నా కోసం అధికారులు చూస్తున్నారు, నాకు వేరే పని ఉందని చెప్పి పరిగెత్తుతున్నా. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు కూర్చుంటే ఇంకేం పని లేనట్టున్నది, వీడు ఆడ పోయిన తర్వాత ఫోటో దిగి పదిహేను నిమిషాలు కూర్చుంటాడు, ఎందుకంటే బయట వేరే పని ఉండదు, ఇక్కడ కూర్చుంటే నేను వంద మందితో మాట్లాడవచ్చు. ఇది గెలుపోవడంలో ఉన్న తేడా. కానీ అది కాకుండా మనిషి బతుకున్న రోజులు ఎంతైతే మంచి పేరు సంపాదిస్తామో, మనం చనిపోయిన తర్వాత కూడా అన్ని సంవత్సరాలు మనల్ని జ్ఞాపకం ఉంచుకునే రాజకీయం ఉండాలని కోరుకున్నాం. అటువంటి నాయకులు కావాలని కోరుకున్నాం. ఆ కార్యక్రమంలోనే గుళ్ళు కావచ్చు, సంఘాలు కావచ్చు, ఏదున్నా సాయం చేస్తూ అందరికీ అందుబాటులో ఉండి ఐదు సంవత్సరాలు నిర్విరామంగా ఉన్నాం. రెండు వేల పద్దెనిమిదిలో పోటీ చేసినప్పుడు పదిహేను వేల ఆరు వందల ఓట్లు వచ్చినాయి, అంటే డిపాజిట్ కూడా రాలే నాకు. షబీర్ అలీ గారి మీద, గంప గోవర్ధన్ గారి మీద పోటీ చేస్తే పదిహేను వేల ఆరు వందలు వచ్చినాయి, డిపాజిట్ కూడా రాలే. అవి కూడా ఎక్కువ, నాకు తొమ్మిది పదివేలకి ఎక్కువ రావనుకున్నాను. కానీ ఆ రోజు అనుకున్నది ఏంటంటే రెండు వేల ఇరవై మూడులో గెలవాలా, గెలవాలంటే ఎట్లా పనిచేయాలనేది ఆలోచించినాం. ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పర్సనల్ ఎజెండాను పక్కన పెట్టి పబ్లిక్ ఎజెండాను పట్టుకొని ఐదు సంవత్సరాలు ప్రజల మధ్యలో ఉన్నాం. ఉదయం లేచి వెళ్తే రాత్రి తొమ్మిది గంటలకు తిరిగి వచ్చేవాళ్ళు. అట్లా పన్నెండు మందిని పన్నెండు మంది అనుకొని పనిచేస్తే ఐదు సంవత్సరాల లోపల రెండు వందలు కూడా లేని బీజేపీ కార్యకర్తలు పదివేల మంది అయ్యారు. ఇవాళ ఇద్దరు ముఖ్యమంత్రుల మీద గెలిచారు. అన్న వాళ్ళు వాళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చి పోటీ చేసిన కేసీఆర్ గారు కానీ రేవంత్ రెడ్డి గారు కానీ ఇద్దరు వచ్చి పోటీ చేసిన ఒకరు కాబోయే ముఖ్యమంత్రి అని, ఇంకొకరు రెండో మూడోసారి ముఖ్యమంత్రి అని చెప్పిన ఉదయం నేను ఏడు గంటలకు బయలుదేరి ఒక ఆరు గ్రామాలు తిరిగి ఆరు స్పీచ్లు ఇచ్చి పన్నెండు వరకు మళ్ళీ ఇంటికి వచ్చి భోజనం చేసి పని ఏదైనా ఉంటే చూసుకొని రెండు మూడు గంటలు రెస్ట్ తీసుకొని సాయంత్రం ఐదు గంటలకు లేచి మళ్ళీ ఒకసారి అన్నీ చెక్ చేసుకొని టీ తాగి ఆరు గంటలకు మళ్ళీ ఊర్లలోకి వెళ్తే పావుదక్క పదింటికి లైట్స్ మైక్ ఆఫ్ చేసేవాళ్ళం. ఎక్కడ రూల్స్ ఇగ్నోర్ చేసేవాళ్ళం కాదు. ఒకటే బండిలో పోయేవాడిని. నా వెనకాల ఒకటి సోషల్ మీడియా బండి ఒకటే వచ్చేది, ఇంకే బండ్లు ఉండేది కాదు, కాన్వాయ్ ఉండేది కాదు. ఐదు సంవత్సరాలు ఎట్లున్నామో అట్లనే ఉన్నాం. ఆ ఎలక్షన్ చేస్తూ ఉంటే ఇంత ఈజీగా తీసుకొని నిద్రపోతున్నాడు ఏంది, ఇది ఇంత టెన్షన్ లేదు అంటే కింది స్థాయిలో జనంతో ఉన్నటువంటి రిలేషన్ ఎంత స్ట్రెంగ్త్ అయిందంటే పదేళ్ళ అమ్మాయి నుంచి మొదలు పెడితే రాజకీయ నాయకులను ఇంట్లోకి పిలవాలంటేనే భయపడతారు, వాడి గుణం ఏంటో ఏం పడవు అంటే రాజకీయ నాయకులు అంటేనే దానికి బ్రాండ్ లందనంటే మంచోడని ఎవరిని అనరు, వాడు వీడనే మాట్లాడతాడు, ముఖ్యమంత్రి ఉండని ప్రధానమంత్రి ఉండని ఏదన్నా ఉండని, ఆయన ఎమ్మెల్యే ఉండని, కానీ ముందర రంగన అన్న నమస్తే అంటారు మళ్ళీ. అది భయం, గౌరవంతో కాదు. కానీ గౌరవంతో తను అభిమానంతోనే తిరిగి ఎదురు చూడాలా మన కోసం అనేది ఒక ఆలోచన చేస్తాడు. అట్లాంటి ఆలోచన నుంచి మొదలైంది. లాస్ట్కు ఆ రోజు గెలుస్తున్నామనే చెప్పినాం, గెలుస్తామని అందరూ కూడా నమ్మలే, ఇదేంద్ర నాయన ఈయన ఎందుకు గెలుస్తా అంటుండే, పిచ్చా గాల మీద ఎట్లా గెలుస్తాడని. ఆఖరికి ఎవరన్నా తెలిసిన వాళ్ళు అప్పుడు ఇప్పుడు సోషల్ మీడియా చూస్తే మీరు కూడా అనుకోవచ్చు, గాల మీద ఈయన గెలుస్తాడు, అన్నవంగా బీజేపీ గెలుచుడు ఏంటని. కానీ మన ఆఖరికి ఆఖరి రోజు కాదు, ఆఖరి నిమిషం వరకు కూడా నేను చెప్పిన నేను గెలుస్తున్నాను, ఎందుకంటే నాకు అంత నమ్మకం ఉండే, ఆ రకంగానే గెలిచాను. గెలిచి చెప్పడం కాదు, నిజంగానే ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వేల ఓట్లు రావాల్సిన మెజారిటీ చిన్న ఈక్వేషన్ల ఇబ్బంది అయ్యి బిజినెస్ పీపుల్ని వాళ్ళు బెదిరియడం వల్ల వాళ్ళు స్ట్రగుల్ అవుతారని చెప్పి బిజినెస్ పీపుల్ని న్యూట్రల్గా అని చెప్పి వదిలేసోట్ల ఏడు వేలతో గెలిచింది. అన్న ఏదున్నా ఇలా రాజకీయంగా ఇప్పుడు కూడా ఈ రోజు కూడా ఇదే ఒకటే బండి పోతుంది. ఇప్పుడు నేను వచ్చిన బండి ఇప్పటికీ నా ఇంకా పోలీసులు రారు, ముందట రారు, నా దగ్గర ఎవరు ఉండరు. నేను డైరెక్ట్గా మళ్ళీ ఇంతకుముందు ఎట్లా పోతున్నానో అట్లనే ఇప్పుడు కూడా అట్లాగే ఒకటే బండిలో పోతాను. ఇప్పుడు కూడా కాన్వాయ్ రాదు, ఏ వ్యక్తులు రారు, ఎక్కడ ఊర్లో అక్కడనే ఉంటారు, ఏ మండలంలో ఆ మండలంలో ఉంటారు. నా ఎంబడ ఉన్నటువంటి వ్యక్తులు కూడా పైరవకారులు కాదు, కరప్షన్ చేయరు, డ్రంక్ అండ్ డ్రైవ్లో తిరగరు, ట్రిపుల్ రైడింగ్ ఉండదు, పెనాల్టీలు అప్డేట్ కడతారు. ఇది నేను మొదటి నుంచి నేర్పింది. అన్న మనం సిస్టమ్ని దాటిపోవద్దు, ప్రజలకు మనం చెప్పేటప్పుడు మనం పద్ధతిగా ఉండాలని చెప్పినాను. అన్న నా బండికి కూడా స్పీడ్ పెనాల్టీ కూడా ఏ రోజు ఆ రోజు క్లియర్ చేస్తాం, ఒకవేళ ఏదైనా తేడా వస్తే. అది మళ్ళీ పోలీసు వాళ్ళు ఆపిన రోజు ఏ నేను ఎమ్మెల్యే అనే పరిస్థితి కూడా లేదు.
టోల్ గేట్ కాడికి వెళ్ళి పైసలు కట్టిపోతుంటే మన ప్రతిదీ ఒక సిస్టమేటిక్గానే అలవాటు చేసినాం. మనం పద రాజకీయంలో ఎప్పుడు ఎదుగుతాడు, ఇట్లా లెక్కలు చూసుకుంటే ఇట్లా పెట్టి వాడు టోల్ గేట్ కాడ కూడా పైసలు కట్టకపోతే, ఓనికి దావత్ వేయకపోతే, ఓనికి మేక కోయకపోతే వీడికి ఎట్లా ఓట్లు వేస్తారు అనుకున్నారు. అన్న ఇవాళ వరకు కూడా నేను ఒక చిన్న క్వార్టర్ సీసా కూడా ఇప్పలేదు, నేను ఎవరికి మందు తాగిపోలే, ఒక్కనాడు కూడా నేను ఏ మేక కాదు కదా కనీసం కోడి కూడా కోయలేదన్న. కానీ భోజనాలు మాత్రం కడుపు నిండా పెట్టి పంపిస్తాం ఇంటికి వచ్చిన వాళ్ళు. అన్న ఆత్మీయతను మించిన అభిమానం లేదు, మనం ఇచ్చే ప్రేమను మించిన డబ్బు ఏది లేదు. డబ్బైనా మద్యమైనా ఆ రెండు నిమిషాలకో రెండు గంటలకో లేకపోతే ఆ ఒక్క రోజుకే పనిచేస్తుంది తప్ప, అదే గుండె నిండా ప్రేమతో నుండి కష్టంలో మనం ఆదుకున్నా కష్టానికి కనీసము వెన్న వెన్ను మీద చేయబెట్టి వీపులో చేయబెట్టి నేనున్నా నీకెందుకు రేపటి సమస్య చూద్దాం అని ఒక చిన్న ధైర్యం ఇస్తే తెల్లారి మనం కనపడకుండా పదేళ్ళు బతుకుతాడు ఆయన. ఎప్పుడైతే ఇబ్బందులలో ఉన్నారో ఆ ఇబ్బందులలో ఉన్నారో ఒక్కసారి వెన్నుదట్టి నేనున్నదిలే చూద్దాం ఏదన్నా ఉంటే నాతోని సాయం చేస్తే ఎందుకు టెన్షన్ పడతామని ఒక్క మాట అంటే చేసినా చేయకున్నా ఆ వ్యక్తి ఖచ్చితంగా ధైర్యంగా ముందడుగుతాడు. ఇవన్నీ కూడా ప్రజల మధ్యన ఉండాలని చేసి గెలిచినాం తప్ప రాజకీయంగా పెద్ద ఆలోచన కానీ సంపాదించాలనేది లేదు. ఎవరమైనా తన కష్టం మీద తన చెమట చుక్క మీద సంపాదించిన డబ్బు తనదైతుంది కానీ ఎదుటోన్ని ముంచి సంపాదించడం కాదు. మన ఇంట్లో మనము సంపాదించేది మన భార్య పిల్లల కోసం. అట్లాగే మనం మోసం చేసిన వాడి ఇంట్లో కూడా అదే భార్య పిల్లలు ఉంటారు. మరి వాళ్ళ కుటుంబం రోడ్డు మీద వచ్చి మన కుటుంబం ఏసీలలో వచ్చింది, అది మంచిది కాదు అనేది నా ఉద్దేశం. కాబట్టి నేను ఇట్లాగే స్పీచ్లు కూడా నా ఇట్లనే పబ్లిక్లో కూడా ఇట్లనే మాట్లాడతాం, ఎక్కడైనా ఇట్లనే చెప్తాం. ఎప్పుడైనా ఎవరమైనా సమస్య వచ్చినప్పుడు కిందికి చూడాలా, మనకన్నా ఎక్కువ కష్టాలలో ఉన్నోడు కనపడతాడు. డబ్బు అవసరం వచ్చినప్పుడు మనము కిందికే చూడాలా, మనకన్నా ఎక్కువ అవసరం ఉన్నోడు కనపడతాడు. మంచి చేయాలా, పది మందికి ఉపయోగపడాలంటే మన పైన మనకన్నా ఎక్కువ ఉన్నోడు ఎవరైతే సాయం చేస్తుండో అతన్ని చూడాలి, ఎందుకంటే మంచి పని ఎక్కువ చేయాలనే ఆలోచన ఉంది. కానీ ఎంతసేపు పక్కోని పోల్చుకుంటూ పక్కోనికి రెండు బిల్డింగ్లు నేను నేను ఎప్పుడు కడతా, పక్కోడు కారు కొన్నాడు నేను ఎప్పుడు కొంటా, పక్కోని పిల్లలు బాగా చదువుతున్నారు నా కొడుకు ఎప్పుడు చదువుతున్నాడంటే బాగా చదివి అమెరికాలో పోయి ఉన్న కొడుకు కన్నా ఏమి చదివిన కొడుకు కనీసం పక్కకుండి దవాఖానకు తీసుకుపోయిండు అనుకోండి, అదే కుటుంబం కానీ అంతకన్నా మంచి కుటుంబం ఏముండదు. ఇది చెప్పుకోవడానికి పనిచేస్తుంది, నా కొడుకు సంవత్సరానికి కోటి రూపాయల ప్యాకేజ్ అని. కానీ తగ్గితే నాన్న నాకు లీవ్ లేదంటాడు, కనీసం తోలుకపోయేందుకు తెల్లారిదాకా మనిషి ఉండడు. అది ఎప్పుడు అర్థమవుతుంది అని అంటే అవసరాన్ని బట్టి అర్థమవుతుంది. వయసులో డబ్బు అవసరము, వయసు అయిపోయినాక మనిషి తోడు అవసరం. కానీ ఎప్పుడైనా నిజంగా మనిషి తోడే అవసరం, అది ఎవరు గ్రహించక పరిగెత్తుతూ ఉంటారు. కాబట్టి అన్న నిజంగా కూడా ఊరుగాని ఊరు, జిల్లాగాని జిల్లా, అసలు ఖమ్మంకే రాలేదు నేను ఇప్పటికి. మొన్న మొన్న భద్రాచలంకి వచ్చిపోయినాం జనసంకల్ప యాత్ర. నేను రాములూరు గుడికి కూడా రాలేదు. నేను వ్యాపారం చేసేందుకు జగదల్పూర్ పోతే ఇనగలు పోయేవాడిని, ఎక్కువ కుంట మీదకి వెళ్ళి అక్కడి నుంచి పోతుంటాం. సల్వజుడుం వాళ్ళు ఉన్నా అదంతా, కానీ అది రాత్రి ప్రయాణమే కాబట్టి ఎప్పుడు చూడలేదు. ఇక్కడికి వచ్చే ముందు వినోదరావు అన్నానంటే అందరు కలుస్తామంటున్నారు అని అన్న, నిజంగా కూడా అదృష్టవంతుడు ఎవడు అని అంటే ముక్కు ముఖం తెలియకున్నా కానీ ముక్కు ముఖం తెలియకున్నా కానీ అభిమానము అభిమానిస్తారు చూడండి, ప్రేమతో ఉంటారు చూడండి, చూడాలని ఆలోచిస్తారు, వాడు అదృష్టవంతుడు. కానీ కోట్ల రూపాయలు ఇంటి నిండా ఏసీలు పెట్టుకొని పంట నిద్ర పట్టున్నాడు కోటీశ్వరుడు కాదు. ఎవరు అదృష్టవంతుడు అంటే మన ఇంట్లో మనం నిద్రపోయి ఉదయం లేచి మన దర్వాజా మనం తెరిస్తే అప్పటిదాకా మన ఫోన్ మోగద్దు, మన ఇంటి బెల్లు మోగద్దు, మన డోరు సప్పుడు కాకపోతే వాడు కోటీశ్వరుడు. కానీ ఇంటి ముందర పది కార్లు, ఇంట్లో పది మంది నౌకర్లు, పొద్దున్న లేచే లోపల పది ఇరవై ఫోన్లు, డోరు కొట్టి ఇరవై మంది బయట ఉండి నిన్ను ఇస్తాంటివి పొద్దున్న రమ్మంటివి ఎప్పుడు ఇస్తావంటే అవన్నీ ఏమీ లాభం లేని పని. కాబట్టి ఏదున్నా మనశ్శాంతిగా ఉన్నాడే అదృష్టవంతుడు. కాబట్టి మీరు అందరూ కూడా నా గురించి వెయిట్ చేయడం అనేది నా అదృష్టమన్నా. ఎప్పుడైనా ఏదైనా ఇన్ ఫ్యూచర్లో కూడా భవిష్యత్తులో ఏదైనా అవసరం పడి నేను సహాయపడాల్సి వస్తే ఖచ్చితంగా నావాడు అనుకొని మీరు ఎట్లయితే వాళ్ళు చూసారో రేపు కూడా అలాగే నావాడు అనుకొని నాకు ఫోన్ చేయొచ్చు. ఏ సాయమైనా నేను చేయగలుగుతాం. నా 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 అందులో అయింది. అలాగే అది తప్పుదారిది కాదు, మంచి పని అంటేనే మాత్రం సాయం చేయగలుగుతాం, కానీ తప్పు చేసేది ఉండదు. అన్న నాకు కులం ఫీలింగ్ ఉండదు, మతం ఫీలింగ్ ఉండదు. నాకు ఒకటే తప్ప ఒప్ప, అబద్ధమా నిజమా, ఇవి రెండే చూస్తాం, మంచి చెడు ఇట్లా చూస్తాం తప్ప వేరేది ఏం లేదు. కాబట్టి నాతోని తయారైనటువంటి ఇట్లాంటి నియోజకవర్గంలోని ప్రజల ఆలోచన విధానం మార్చినప్పుడు ఇలాంటి రెండు వేల ఇరవై ఎనిమిదికి వచ్చేసరికి కనీసం ఒక యాభై నియోజకవర్గాల్లో చదువుకున్నటువంటి వ్యక్తులు, నిస్వార్థంగా ఉన్నటువంటి వ్యక్తులు, ప్రజలకు మంచి చేయాలని, డబ్బు మద్యం లేకుండా గెలవాలని ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులను తయారు చేయాలన్నది ఒకటే కోరిక తప్ప వేరే ఎలాంటి ఆలోచన కానీ ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ కానీ లేవన్నా. ఏమైనా సరే మన ముందట అన్నాను కన్నా మనం పోయిన తర్వాత వాడు అని అంట, మన ఆబ్సెన్స్లో వాడు అనకుండా ఆయన అని మాట్లాడితేనే అది గౌరవం, అది సరిపోతుంది. కానీ ముందట పెట్టినంత మాత్రాన, నమస్తే పెట్టినంత మాత్రాన మనుషులు మన గౌరవం ఇస్తున్నారని అనుకోవాల్సిన అవసరం లేదు. నమస్తే పెట్టేటోడు నాటకమే చేస్తాడు, రిసీవ్ చేసుకున్నాను కూడా తెలుసు నేను అవతల పోతే తిడతాడు. కాబట్టి ఏదున్నా మనస్ఫూర్తిగా అభిమానించేటువంటి మీలాంటి వ్యక్తుల మధ్య నేను రావడం అనేది నిజంగా నా అదృష్టం అనేది మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఎక్కడ ఎవరు తెలియని వ్యక్తులు ఇలా కనీసము తను కూడా నాకు పది పదిహేను రోజుల క్రితం తెలుసు అంతే టికెట్ వచ్చినాక. ఇక్కడ ఉన్నటువంటి మీరైతే తెలియరు, ప్రభాకర్ గారు అయితే ఇవాళనే నేను చూసిన, నాకు ఏమీ తెలియదు అసలు. అసలు ఎందుకు నాతో నన్ను చూడలే, నాకు ఎందుకు వచ్చింది అనేది ఒక చిన్న డౌట్ కదా, అది ఇంత పెద్ద డౌట్, ఎందుకు వచ్చింది అసలు ఈ రాత్రి నాతో ఏం మాట్లాడతారు అనేది ఒక ఆలోచన. కానీ ఎదురు చూస్తున్నారు అని చెప్పినప్పుడు అది నిజంగా అదృష్టంగా ఫీల్ అయినా. ఈ అదృష్టం ఇచ్చిన మా తల్లిదండ్రులకు కానీ, కామారెడ్డి ప్రజలకు కానీ, నా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నన్ను గెలిపించి కష్టపడ్డ వాళ్ళకి కానీ, మానవతామూర్తులందరికీ కూడా నేను సర్వదా కృతజ్ఞతగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మీ ఇంట్లో ఒక అన్నగా, తమ్ముడిగా, వయసును బట్టి మీ ఇంట్లో ఒక వ్యక్తిగా భావిస్తూ నన్ను పిలిచినందుకు సంతోషపడుతున్నాను. జై హింద్.